Hi friends, hello, welcome back to our YouTube channel SRAVANi'S COOKING. ఇవాల్టి మన రెసిపీ మినపప్పు గారెలండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు మినపప్పు తీసుకొని ఇలా చక్కగా ఒక రెండు గంటల పాటు కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది మరోసారి కడిగి చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ నేను చెప్పే ప్రాసెస్తో చేస్తే మీకు కూడా అదే టేస్ట్తో లోపల సాఫ్ట్గా అలా బయట కరకరలాడే గారెలు మీరు కూడా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూద్దాం. చూసారు కదండి, ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొద్దిగా మిరియాలు, అలానే ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకే మనం కడిగి పక్కనుంచుకున్న ఈ మినప్పప్పు అంతా కూడా ఇలా కొంచెం కొంచెంగా ఇందులోకి ఇలా యాడ్ చేసుకొని ఇదంతా కూడా కొంచెం చక్కగా, వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదండి. వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల పిండి జారుగా అయిపోయి వడ షేపు సరిగా రాదు. సో ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని ఇది మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా మినప్పప్పు అంతా కూడా చక్కగా ఇలా ఈ కన్సిస్టెన్సీ తోటి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి ఇలా తీసుకొని ఇదంతా కూడా ఇలా చక్కగా ఇందులో కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా పిండి అంతా కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ ఇలా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నేను బేకింగ్ సోడా ఏది కూడా యాడ్ చేయలేదు, వంట సోడా. నేను ఈ సాల్టే చక్కగా ఇలా కలుపుకుంటున్నానండి. ఇలా ఇలా కలుపుకోవడం వల్ల వడ లోపల సాఫ్ట్గా అలానే బయట క్రిస్పీ క్రిస్పీగా హోటల్ స్టైల్లో కుదురుతుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఒకే లాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఎయిర్ అనేది ఫామ్ అయ్యి వడ చాలా టేస్టీగా వస్తుందండి వడ. చూసారు కదా, ఇలా మొత్తం ఇలా కలుపుకుందాం. చూసారు కదండి, ఇలా కలుపుకున్న పిండిని ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా ఇందులో వేసుకుంటే ఈ పిండి అనేది ఇలా పైకి తేలాలండి. అలా తేలితే వడ మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నామండి. ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ కూడా హీట్ అయిపోవచ్చింది. అయిందా లేదో చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ అయితే చక్కగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వడలు వేసుకుందామండి. ఇందులోకి చాలామంది ఇలా ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుంటారండి. చూసారు కదా, ఇలా తడి చేసుకొని చక్కగా వడ అంతా కూడా ఇలా కలుపుకొని ఇలా ఆయిల్లో వదులుకుందామండి. చూసారు కదండి, ఇలా గారెలన్నీ కూడా ఆయిల్లో ఇలా వేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కుక్ అవ్వాలి. స్టవ్ ఎప్పుడు కూడా మనం స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, మీడియం టు స్లో స్లో ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే ఏంటంటే ఏదైనా కూడా కుక్ అవ్వకముందే మనకు తొందరగా మాటిపోతుంది. చూసారు కదా, ఇలా అంతా కూడా చక్కగా వడలు ఫ్రై అవనిద్దాం. చూసారు కదండి, గారెలన్నీ కూడా చక్కగా ఇలా మనకు ఫ్రై అవుతున్నాయి. ఇది చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ, ఊరికే ఇలా తిప్పకూడదు. ఇలా ఒక సైడ్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇలా తిప్పాలి. చూసారు కదా, ఇలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా కుదురుతాయి. చూసారు కదా, ఇలా కుక్ అవనిద్దాం. చూసారు కదండి, గారెలన్నీ కూడా ఇలా చక్కగా ఫ్రై అయిపోయాయి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు. ఇప్పుడు వీటిని మనం తీసి ఇలా పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఇలా వీటన్నింటిని ఇలా చక్కగా పక్కకు తీసుకుందాం. ఇలా చక్కగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే లోపలంతా కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. లేదంటే ఈడ ఇక్కడ పైన వరకే మాటిన్లాగా అయిపోయి లోపల కుక్ అవ్వదు హై ఫ్లేమ్లో స్టవ్ ఉంటే. చూసారు కదా, ఇలా ఇదంతా కూడా చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా పక్కన ఉంచుకుందాం. చూసారు కదా, అయితే మనకు చాలా చూడ్డానికే నోరు ఊరుతుంది కదండి. ఇలా పక్కన ఉంచుకుందామండి.
మనం సోడా ఎలాంటిది కూడా ఇందులో యాడ్ చేయలేదండి. సోడా యాడ్ చేయడం వల్ల వడ ఆయిల్ ఎక్కువ పీల్చుతుంది. ఇంకోటి ఏంటంటే మనం గారెలు చేసుకునే ముందే ఒక వన్ అవర్ ముందు పిండి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆ మిగతా గారెలన్నీ కూడా వేసుకుందాం. చూసారు కదండి, మిగతా గారెలన్నీ కూడా ఇలా వేసుకుందాం. ఇవంతా కూడా చక్కగా ఇలా స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుందామండి. ఇలా అప్పటికప్పుడు మనం ఒక టూ అవర్స్ ముందు అలా పిండి నానబెట్టుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. పిండి చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇలా ఇందులోకి యాడ్ చేద్దాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా గారె అనేది రెడీ అయిపోయింది. ఇలా చూసారు కదా, బయట ఇలా క్రిస్పీ క్రిస్పీగా లోపలంతా కూడా చక్కగా ఇలా కుక్ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇలా లోపలంతా కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గారెల్లోకి ఈ పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు సేమ్ ఇలానే ట్రై చేయండి, మీకు చాలా చక్కగా కుదురుతుంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. Thank you for watching. Please do like, share and subscribe to our YouTube channel Sravani's Cooking.